అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశం మన ముందు ఉంది. దాని గురించి మాట్లాడటం కోసం ఈ వీడియో చేస్తున్నాం. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఏంటి అంశం అంటే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం జాతీయ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం, NREGA అని చెప్పేసి అంటారు. ఇది దాదాపు 20 సంవత్సరాలుగా ఉంది ఈ దేశంలో. 2005 ముందు ఈ పథకం గురించి చెప్తాను, ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటో, తర్వాత ఇప్పుడు జరిగిన పరిణామాల గురించి చర్చిద్దాం. ఇది 2005లో యూపీఏ గవర్నమెంట్ టైంలో మొట్టమొదటిగా స్టార్ట్ చేశారు. అంటే దీని యొక్క సారాంశం ఏంటంటే, గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి యువతకి, మహిళలకి ఉపాధి కల్పించడం కోసం 100 రోజుల పని దినాలు కేటాయించి ఆ పని దినాలకి డబ్బులు ఇవ్వటం, ఇది దీని యొక్క ఉద్దేశం. ఆ తర్వాత ఇది ఈ 20 సంవత్సరాలుగా చాలా అద్భుతమంగా నడిచిందని చెప్పాలి. ఎందుకంటే ఇది పథకం మాత్రమే కాదు, తర్వాత దీన్ని చట్టంగా మార్చారు. నాకు తెలిసినంత వరకు భారతదేశంలో బడ్జెట్తో లిమిట్ లేకుండా, అంటే డిమాండ్ ఎంత ఉంటే అంత బడ్జెట్ కేటాయించాల్సిందే అని చెప్పేసి నడుస్తున్న ఏకైక పథకం ఇదే. దీనికి బడ్జెట్ మినహాయింపులు ఏం లేవు. అలా గొప్పగా నడుస్తున్న పథకం ఇది. అలాగే ప్రపంచ బ్యాంక్ కూడా ఈ పథకం గురించి ప్రశంసించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఈ పథకం ఇప్పటి వరకు దాదాపు 12 లక్షల కోట్ల వరకు, సుమారు 12 లక్షల కోట్ల వరకు ప్రజలకి ధనాన్ని రకరకాల రూపాల్లో అందించింది, ఉపాధి కల్పించింది. ఇది అందరూ మెచ్చుకున్నటువంటి పథకం. సరే, చిన్న చిన్నటువంటి ఇబ్బందులు ప్రతి చోట ఉంటాయి. టెక్నికల్ ఇబ్బందులు కానీ, లేకపోతే చిన్న చిన్నటువంటి అవకతవకలు కానీ ప్రతి చోట ఉంటాయి. ఎలా అంటే ఫీల్డ్ అసిస్టెంట్ సరిగా వర్క్ గుర్తించకపోవడం అని, జాబ్ కార్డులు సరిగా పనిచేయని వాళ్ళకి ఇవ్వడం అని, అటెండెన్స్ పనిచేయని వాళ్ళకి ఇవ్వడం అని చెప్పేసి కొంత మేనేజ్ చేస్తున్నారని చెప్పేసి కొన్ని చిన్న చిన్న అవకతవకలు ఉన్నమాట వాస్తవం జరుగుతూనే ఉంటుంది. ఇది ఇంత పెద్ద భారతదేశం మొత్తం ఇంత భారీ స్థాయిలో జరుగుతున్న ఈ పథకంలో జరగకపోవడం అనేది జరగట్లేదని నేను చెప్పట్లేదు, కానీ ఇవి చిన్న చిన్న విషయాలు. అయితే ఇప్పుడు ఆగమేఘాల మీద మన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అనే ఈ పథకం పేరుని మార్చింది.
ఈ పేరు మార్చడం, పేరుని మార్చడమే కాదు, అది పెద్ద సంక్లిష్టంగా చేసింది దాన్ని. దాంట్లో జి రామ్జీ అని యాడ్ చేయడం కోసం చాలా కష్టపడ్డట్టు అనిపిస్తుంది పాపం. నేనేమంటానంటే రాముడి పేరుతో ఈ దేశంలో ఓ పథకం తీసుకురావడానికి స్వాగతిస్తున్నాం, అందులో ఎలాంటి సందేశం అక్కర్లేదు. రాముడి పేరుతో తెచ్చినా, కృష్ణుడి పేరుతో తెచ్చినా, లేకపోతే హనుమాన్ పేరుతో తెచ్చినా, శివుడి పేరుతో తెచ్చినా, మహావిష్ణువు పేరుతో తెచ్చినా, ఎవ్వరి పేరుతో తెచ్చినా సంతోషం, మాకు ఏ అభ్యంతరం లేదు. రాముడి పేరుతో పథకం తేవటానికి మహాత్మా గాంధీ పేరు మార్చాలా? ఏరే ఏ పథకం తెచ్చుకోకూడదా? గాంధీ పేరు మీద ఉన్నటువంటి 20 సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రపంచ బ్యాంకు సైతం మెచ్చుకొని 12 లక్షల కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టినటువంటి అన్ని చోట్ల ఈ పథకం వల్ల బెనిఫిట్ జరుగుతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే కరోనా టైంలో ఈ పథకం ద్వారా నిరుపేదలైనటువంటి చాలా మంది ఉపాధి పొందారు. చాలా చక్కటి పథకం ఇది. ఒక రకం చెప్పాలంటే అవకతవకలు ఉన్నప్పటికీ కూడా ఇలా ఒక గొప్ప పేరున్న ఈ పథకాన్ని గాంధీ పేరుతో ఉండటం వల్ల దాని పేరు మార్చాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఏముంది? తక్షణంగా అది ఎంత సంక్లిష్ట చేశారు పేరంటే Viksit Bharat guarantee Rozgar Ajeevika mission Gramin G Ram G అని ఇంటర్నల్ గా యాడ్ అవ్వాలి. ఇలా ఎందుకండి వికసిత భారత్, గ్యారంటీ, రోజ్గారు, అజీవిక మిషన్ అని ఇట్లా RAM Ram అని వచ్చేపాటికి డైరెక్ట్ గా శ్రీరాముడి పథకం, శ్రీకృష్ణుడి పథకం అని పెడితే మేము వద్దంటామా? దేవదేవుడి పథకం పెడతారంటే మేము వద్దంటామా? ఎవరు వద్దనరు, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. ఇంత సంక్లిష్టంగా కష్టపడి పేరు మార్చి పెట్టారు. సరే, వీళ్ళు ఒక వ్యూహాత్మకంగానే ఇవాళ గాంధీ యొక్క లెగసీని తగ్గించడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నారు. అంతకుముందు ఇందిరాగాంధీ మీద ట్రై చేశారు. సరే, ఆమె మీద అంటే కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి కాబట్టి ఇందిరాగాంధీ, ఆ తర్వాత నెహ్రూ గారి మీద పడ్డారు. వీళ్ళకి ఏది మంచిగా కనపడదు. ఆ తర్వాత ఇప్పుడు గాంధీని టార్గెట్ చేస్తున్నట్టుగా కనపడుతుంది, కళ్ళకి కనపడుతుంది స్పష్టంగా. నేనేమంటానంటే చివరి నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తున్నంత వరకు ఆయన చివరి మాట అన్నది చనిపోయే ముందు, నాథూరాం గాడ్సే గారు కాలిస్తే చనిపోయే ముందు చివరి మాట అన్నది హే రామ్ అని. హే రామ్ అని అంటూ తుది శ్వాస వరకు విడిచినటువంటి ఓ మహాత్ముడు. ఆయన సనాతన హిందువుని అని చెప్పేసి బహిరంగ ప్రకటించుకున్న వ్యక్తి.
హిందూ ఆ ధర్మాన్ని పాటించే వ్యక్తి అని బహిరంగ ప్రకటించుకున్న వ్యక్తి, ఆయన పేరు మార్చడానికి ఇంత కష్టపడాలా మీరు? ఇక పేరు సంగతి వదిలేద్దాం. సరే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన భావజాలాన్ని వ్యాప్తి చేయడం అనేది సహజంగా జరుగుతున్నది ఎక్కడైనా సరే అనుకుందాం. ఇక పేరే కాదు, దాని తీరు కూడా మారింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పటి వరకు ఆ పథకంలో 90% కేంద్ర నిధులు, 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఉంటాయి అన్ని రాష్ట్రాల్లో. కానీ ఇప్పుడు దాన్ని ఏం చేశారు? 60% కేంద్ర నిధులు, 40% మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పారు. అసలే తెలుగు రాష్ట్రాలు అటు ఆంధ్రప్రదేశ్ చూసినా, ఇటు తెలంగాణ చూసినా, మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఇది ఇబ్బంది. వాస్తవం చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నిధులు లేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే 60% ఇచ్చేసి ఆపేస్తాం, మిగతా 40% మీరు ఇవ్వటం అనేది ఎంతవరకు కరెక్ట్? మళ్ళీ దీంట్లో మళ్ళీ పాజిటివ్ ఇంకొక అంశం ఏం పెట్టారంటే, ఒక 60 రోజుల వరకు పని దినాలు కుదింపు. దేని పేరుతో? వ్యవసాయ పనులకు ఉపాధి హామీ కూలీలు రావట్లేదు కాబట్టి వ్యవసాయ పనులకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి వ్యవసాయం సీజనల్ టైంలో 60 రోజులు కుదింపు పెట్టారు. ఇక్కడ ఒక 60 రోజులు కుదింపు పెట్టేసి పైకి 100 రోజుల పనిని 125 రోజులు పెంచుతున్నామని చెప్తున్నారు. ఇది ఎంత పాసిబుల్ అయింది అసలు? మామూలుగానే 100 రోజుల ఉపాధి అందరికీ దొరికే పరిస్థితి ఉండదు గ్రామాలలో. చాలా గ్రామాలలో పనికి 10 రోజులు 20 ఏళ్ళు ఏదో కార్డుని లైవ్ లో ఉంచుకోవడానికి చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటిది మీరు దాన్ని 125 రోజులు పెంచారు. అట్ the same time మళ్ళీ 60 రోజులు ఒక పీరియడ్ పెట్టారు. ఆ పీరియడ్లో ఏం చెప్తున్నారు దానికి వాదన? రైతులకు ఎవరు కూలీలు రావట్లేదు, కూలి పనికి రావట్లేదు అని చెప్పేసి ఈ డిమాండ్ సప్లై పాలసీని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. రైతులకు కూలీలు రావట్లేదు అని చెప్పేసి, కూలీలకి ఇది అవుతుందని చెప్పేసి. వాస్తవానికి ఆ పని జరిగేది కూడా ఆల్మోస్ట్ ఆ 3 నెలలు, సమ్మర్ 3 నెలలే జరిగింది ఎక్కువ శాతం పనులు గ్రామాల్లో నాకు తెలిసినంత వరకు అయితే. కానీ ఇక్కడ అక్కడ పెట్టేసి మిగతా టైంలో ఆపేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాళ్ళు పేరుకు 125 రోజులు చేశారు కానీ అది కనీసం 30-40 రోజులు కూడా దాటదు. ఇక పైగా బడ్జెట్లో కుదింపులు, ఇన్ని మార్పులు చేశారు. ఇది రాష్ట్రాల మీద భారం. ఇవాళ బీజేపీ పాలిత రాష్ట్రాలంటే సరే మాట్లాడలేకపోవచ్చు, కనీసం ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు, అక్కడ బీహార్ లాంటి రాష్ట్రాలు వాళ్ళని మాట్లాడాలి కదా, మాకు భారం అయిద్దా బాబు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడరు. పేరు మారింది, తీరు మారింది. ఈ వెనకాల వ్యూహం ఏంటి? వీటి వల్ల మీరు పొందేది ఏంటి? ఒక గొప్ప పథకం, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నటువంటి పథకాన్ని పేరు మార్చి, దాని పద్ధతులు మార్చి ఏదో వృధా తగ్గిస్తామని చెప్పేసి, మళ్ళీ జాబ్ ఉపాధి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి ఒకవేళ ఆ పని కల్పించకపోతే 15 రోజుల్లో, ఇది గతంలో ఉంది, ఇప్పుడు ఉంది, దాన్ని కూడా సిస్టమేటిక్ ఉంది. క్యూబిక్ మీటర్ల ప్రకారం వాళ్ళ కొలతల ప్రకారం మెజర్మెంట్స్ తోనే ఆ అమౌంట్ పడింది ఆ ఉపాధి హామీ కూలీలకి. వీళ్ళు కొత్తగా చేసింది ఏం పోగా వాళ్ళ భావజాల వ్యాప్తికి ఇలా గాంధీ పేరు మార్చడం అనేది కొంచెం మీ భావజాలాన్ని పెంచుకోవడానికి నెహ్రూని, ఇందిరాగాంధీని, మహాత్మా గాంధీని ఇలా టార్గెట్ చేయటం అనేది, మీరు టార్గెట్ చేస్తే వాళ్ళ లెగసీ తగ్గిద్దని అనుకుంటే అది పొరపాటే. ఇప్పుడు చరిత్రలో కొన్ని మీరు బలవంతంగా భావజాలాన్ని వ్యాపింపజేసినా అవి పూర్తిగా కొంతమంది చరిత్రను మీరు తీసేయలేరు. వాళ్ళు చేసిన మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ప్రతి ప్రభుత్వంలో ప్రతి వ్యక్తిలో మంచి చెడులు సహజంగా ఉంటాయి. కానీ చెడునే ప్రచారం చేసి అన్ని కారణాలకి నెహ్రూ గారే కారణం, అన్ని కారణాలకి ఇందిరాగాంధీ కారణం, అన్నిటికీ మహాత్మా గాంధీ కారణం అని చెప్పేసి చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ప్రజాస్వామ్యవాదులు దీన్ని ఖండించాలి. ఇప్పటికైనా బీజేపీ తన తీరు మార్చుకోకపోతే భవిష్యత్తులో ఇంకెట్లాంటి విపత్కర కార్యక్రమాలు ఎన్ని చేసినప్పటికీ కూడా అభివృద్ధి లేదు. అభివృద్ధి చేయాల్సిన పని పక్కన పెట్టేసేసి ఇలాంటి కొత్త భావజాలు వ్యాప్తి చేసుకోవటం వల్ల ఏం జరుగుతుంది? ఎవరికి ఉపయోగం ఉంటుంది దానివల్ల? మీరు ఆ లెగసీని తీసేయగలుగుతారా శాశ్వతంగా ఈ దేశం నుంచి? చరిత్రను చెరపలేరు కదా. కాబట్టి దయచేసి ప్రజాస్వామ్యవాదులు, మిగతా బీజేపీ వాళ్ళు కూడా కొంచెం ఆలోచన చేసేసి, ఇప్పుడు ప్రజ్ఞా సింగ్ అని చెప్పేసి ఒక ఎంపీ, ఆమె డైరెక్ట్ గా పార్లమెంట్ లోనే నాథూరామ్ గాడ్సేని పొగిడింది. జాతి పితని హత్య చేసిన వ్యక్తిని పొగుడుతూ మాట్లాడింది. ఆమె మీద ఎలాంటి యాక్షన్ తీసుకోరు. ఎప్పటివరకు ఏం తీసుకున్నట్టు మనం అయితే ఎక్కడ చదవలేదు, చూడలేదు. ఇట్లాంటి విచిత్ర విచిత్రమైనటువంటి భావజాల వ్యాప్తి, భావోద్రేకాలను రెచ్చగొట్టి ఇలాంటి ఒక ఇతర నాయకుల గురించి వాళ్ళ లెగసీని పాడు చేసే విధంగా వాళ్ళ లెగసీని తగ్గించే విధంగా ప్రచారం చేయడం మీద కంటే కూడా ఈ దేశంలో నిరుద్యోగం చాలా ఉంది, ఈ దేశంలో అవినీతి చాలా ఉంది. నిరుద్యోగంతో యువత అల్లాడిపోతా ఉంది, ఉపాధి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి, చాలా ఆర్థిక ఇబ్బందులు సమాజంలో ఉన్నాయి. వీటన్నిటిని తొలగించే విధంగా మీ ఆలోచన ఉంటే బాగుంటుందని చెప్పేసి అంటూ ముగిస్తున్నాను.